Thinkers thought YouTube ఛానల్కి స్వాగతం. dsc రాయబోతున్నటువంటి అభ్యర్థులందరూ ప్రాముఖ్యంగా మీరందరూ మీకు మీరే సెల్ఫ్ గోల్ చేసుకోకండి. ఫుట్బాల్ ఆటలో సెల్ఫ్ గోల్ అంటే తన కోర్టులోకి తానే బాల్ని పంపించడం అన్నమాట. అంటే మీకు మీరే మీరు అనుకునే మాటలు, అంటే మీకున్న అనుమానాలతోని మీ కెరీర్కి మీ ఎగ్జామ్కి మీరే డిఫికల్టీని సృష్టించుకోకండి. క్వశ్చన్ పేపర్ ఎట్లా వస్తుందో, రాకపోతే నా పరిస్థితి ఏంటో, నాకు ముందే తెలిసి రాదని, ఇలాంటి ఆలోచనలతో ఎగ్జామ్ రాయడానికి వెళ్ళకండి. ఎగ్జామ్ రాసేటప్పుడు పాజిటివ్గా మనం చదివింది గుర్తుకు రావాలి అని అన్నప్పుడు ఎలాంటి ఆటంకం లేకుండా ఉండాలి. క్వశ్చన్ పేపర్ ఎట్లా వస్తుందో తెలియదు, అది మన చేతిలో లేదు. దాని గురించి ఆలోచించి టైం వేస్ట్ చేసుకోవడం, ఇంతమంది ఉన్నారు కదా కాంపిటీషన్లో, నాకు వస్తుందో రాదో అనుకోవడం. అందరూ అట్లే అనుకుంటే ఎక్కువ ప్రిపేర్ అయిన వాళ్ళకి, ఎక్కువ ప్రిపేర్ కాని వాళ్ళకి ఎవరైనా కూడా ఎగ్జామ్ ఒకటే ఉంటుంది. మీ ప్రిపరేషన్ మీద మీరు నమ్మకం ఉంచండి, ఎగ్జామ్ హ్యాపీగా రాయడానికి ప్రయత్నం చేయండి. రిజల్ట్ అనేది తర్వాత. సో కాబట్టి మీకు మీరే అనవసరమైనటువంటి భయాలను సృష్టించుకుంటే ఆ భయాలు మీ విజయానికి అడ్డుగోడలు కావద్దు. భయం కొన్ని విషయాల్లో మంచిదే, కానీ అవే భయాలు మీ విజయానికి అడ్డుగోడలాగా మారి మీ అభివృద్ధికి ఆటంకంగా ఉంటే మాత్రం మనం వాటిని వదిలేయాల్సిందే. ఎక్కువగా ఆలోచన చేయడం కూడా అంత మంచిది కాదని తెలియజేస్తూ wish all the best to the all DSC aspirants. Thank you.